Hello friends, welcome back to our channel. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద దేశంలోని కోట్లాది మంది రైతులు ఆర్థికంగా ప్రయోజనం పొందుతున్నారు. రైతులకు పెట్టుబడి సాయం కింద కేంద్రం ఆర్థిక సహాయం చేస్తున్న విషయం తెలిసిందే. రైతులు ఇప్పటివరకు పదహారు వాయిదాల ప్రయోజనం పొందారు. ప్రభుత్వం త్వరలో పదిహేడవ విడత నగదును విడుదల చేయబోతుంది. అంతకుముందు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన పదహారవ విడత సొమ్ము రైతుల బ్యాంకు ఖాతాలో జమైంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. నివేదికల ప్రకారం దేశంలోని కోట్లాది మంది రైతులు ఈ వాయిదాలను మే నెలాఖరులోగా లేదా జూన్ ప్రారంభంలో పొందే అవకాశం ఉంది. దేశంలోని రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం కిసాన్ సమ్మాన్ నిధి యోజనను అమలు చేస్తుంది. ఈ పథకం కింద దేశంలోని అర్హులైన రైతులకు రెండు వేల రూపాయల చొప్పున మూడు వాయిదాలలో కేంద్ర ప్రభుత్వం ఏటా ఆరు వేలు అందజేస్తుంది. పీఎం కిసాన్ యోజన లబ్ధిదారులు తదుపరి విడతను పొందాలనుకుంటే ఈ కేవైసీని చేయడం తప్పనిసరి. అందువల్ల మీరు కూడా లబ్ధిదారులైతే ఈ ముఖ్యమైన పనిని ఆలస్యం చేయకుండా వెంటనే పూర్తి చేయండి. ముందుగా పథకం అధికారిక వెబ్సైట్ పీఎం కిసాన్ వెబ్సైట్కు వెళ్ళాలి. దీని తర్వాత ఇక్కడ మీరు ఈ కేవైసీ ఎంపికపై క్లిక్ చేయాలి. ఆ తర్వాత మీ పన్నెండు అంకెల ఆధార్ నెంబర్ను క్లిక్ చేయాలి. అనంతరం సెర్చ్పై క్లిక్ చేయాలి. ఆ తర్వాత మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. దాన్ని ఇక్కడ నమోదు చేయాలి. మీరు ఇంకా ఈ కేవైసీని పూర్తి చేయకుంటే దాన్ని పూర్తి చేయడానికి మీరు మీ సమీప సిఎస్సి కేంద్రానికి వెళ్ళవచ్చు. ఇక్కడ బయోమెట్రిక్ ఆధారిత ఈ కేవైసీని చేయవచ్చు. అంతేకాకుండా మీరు బ్యాంకుకు వెళ్ళి కూడా ఈ కేవైసీని కూడా పొందవచ్చు. ఈ కేవైసీ ఫారంను పూరించడం, దానికి ఆధార్ కార్డ్ కాపీని జోడించడం ద్వారా మీ ఈ కేవైసీ పూర్తి చేయవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for.